శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి జనవరి 19 నుంచి 25వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. ఈ వారఫలాలు పరిశీలించేటప్పుడు ముఖ్యంగా మీనరాశి వారికి రాశి అందే రాహుగ్రహ సంచారం జరుగుతుండడం వలన చాలా వరకు మంచి గ్రహాలు మంచి స్థానాల్లోకి వచ్చినప్పటికి కూడా ఆ గ్రహాల యొక్క మంచి ఫలితాలు ఈ మీనరాశి వారికి రావడం అన్నది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే కామన్గా రాహు ప్రభావం ఎలా ఉంటుందంటే, మనం ఒక విషయంలో ఒక యాంగిల్లో ప్రయత్నం చేస్తుంటే ఆ పని వేరే యాంగిల్లో రావడం జరుగుతూ ఉంటుంది. నిజాయితీగా ప్రయత్నం చేసినంత వరకు రాహు సహకరించడం, ఏదో అక్రమ మార్గాల ద్వారానో వేరే వారికి లంచం ఇచ్చి పని చేసుకోవడమో, బ్యాక్ డోర్ ద్వారా ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి ఉద్యోగం సంపాదించడానికి రాహుగ్రహం సహకరిస్తూ ఉంటాడు. అంటే న్యాయానికి మన ఎథిక్స్కి విరుద్ధంగా వెళ్ళినప్పుడు ఆ పని రావడానికి రాహు సహకరిస్తూ ఉంటాడు. అయితే టెంపరీగా అది బెనిఫిట్ ఇచ్చినప్పుడు కూడా తర్వాత తర్వాత ఆ ఫలితం చాలా విపరీతంగా ఇబ్బంది పెట్టి జాతకుడికి చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టివేసే అవకాశం ఉంది. అందువల్ల ఏంటంటే మరి కొద్ది రోజుల పాటు ఈ రాహుగ్రహ సంచారం మీనరాశిలో ఉంటుంది కాబట్టి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఒకటికి రెండు సార్లు ఫెయిల్ అయినప్పటికీ కూడా నిజాయితీ అయినటువంటి మార్గంలోనే వెళ్ళాలి తప్ప ఏ విధంగా రాంగ్ రూట్లో ప్రయాణించినా అక్రమ మార్గాలు అవలంబించినా టెంపరీగా లాభం కలిగినప్పటికీ కూడా దాని తర్వాత తర్వాత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా నిదానంగా ఓర్పు వహించడం చాలా వరకు మంచిది. అయితే ఈ వారం మనం గ్రహస్థితి పరిశీలించినప్పుడు మరి లాభస్థానంలో అంటే ఏకాదశ స్థానంలో రవిగ్రహ సంచారం చాలా వరకు జాతకుడికి చాలా సమస్యల నుంచి బయటపడే విధంగా ఇంచుమించుగా రవి యొక్క అనుగ్రహం ఉంటుంది. అంటే ఎప్పుడైనా సరే మరి జన్మజాతకంలో రవి లాభంలో ఉంటే సమస్త దోషాలు సాల్వ్ అవుతాయని చెప్తూ ఉంటారు. అలాగే ఈ గ్రహరాజు అయినటువంటి రవి 11వ స్థానంలోకి రావడం వల్ల ఎప్పుడు ఏ ఫలితాన్ని ఇస్తాడో అని అనుకూలంగా ఉండడానికి మిగతా గ్రహాలు కూడా రెడీగా ఫలితం ఇవ్వడానికి ఉంటాయన్నమాట. అంటే ఒక సీఎం గారు క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు చుట్టూ ఉన్నటువంటి అధికారులు ఎలా రెడీగా ఉంటారో అప్పుడు మీకు ఈ విధంగా మిగతా గ్రహాలు కూడా వాటి యొక్క ఫలితాలు ఇవ్వడానికి రెడీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి బట్ ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ప్రభుత్వ వ్యవహారాలు, ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా ఉంటాయి.
అటు విద్యార్థులు స్కాలర్షిప్ కోసం ప్రయత్నం చేసినా, పెద్దవారు రుణం కోసం ప్రయత్నం చేసినా ప్రభుత్వ సహకారంతో మీ యొక్క పనులు సమకూరే అవకాశం ఉంది. చాలా కాలంగా ఆగిపోయినటువంటి ధనం కానీ, కోర్టు సమస్యలు కానీ, బంధువులతో విరోధాలు కానీ ఈ సమయంలో మీకు అనుకూలంగా రావడం జరిగే అవకాశం ఉంది. సో ఏదైనా మీరు రవి కారకత్వాలైనటువంటి పెద్దవారిని పట్టుకోవడం వల్ల మీ యొక్క సమస్యలు చాలా వరకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా దశమ స్థానంలో బుధగ్రహ సంచారం మీరు కొత్త వ్యవహారాలు ప్రారంభించడానికి, ఉన్న ఆదాయానికి అదనంగా కొత్త ఆదాయం సంపాదించుకోవడానికి, కొత్త వ్యాపార ప్రారంభానికి ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉండడం జరిగింది. అయితే కొత్త వ్యాపారాలు అన్నవి ఈ మీనరాశి వారికి ఇప్పుడప్పుడే పెద్దగా అనుకూలించవు. పెట్టుబడి పెట్టే వ్యాపారాలు చాలా వరకు దూరంగా ఉండడం మంచిది. సొంతంగా మీకు మీరు కష్టపడుతూ చేసుకునేవి ఏమైనా సొంతంగా చేసుకోవచ్చు తప్ప పెట్టుబడి పెట్టే కార్యక్రమాలు తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం మంచిది. దానికి ఇక వ్యయస్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు, దానికి అదనంగా శుక్రుడు ఎప్పుడైతే 12లోకి వచ్చాడో జాతకుడు ఎక్కువ లగ్జరీ ఐటమ్స్ మీద ఇన్వెస్ట్ చేయడం, ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. అలాగే ఎక్కువగా ఇష్టమైన వారి కోసం, వ్యసనాల కోసం, తన వ్యక్తిగత కంఫర్ట్స్ కోసం, రహస్య కార్యకలాపాల కోసం ఎక్కువగా ధనం లేనప్పటికీ కూడా ఏదో విధంగా దాచుకున్న ధనమో రుణం చేసో తన మనసులో ఉన్నటువంటి బలహీనతల్ని, ఎంటర్టైన్మెంట్ని దాన్ని సంతృప్తిపరిచే విధంగా దాన్ని అమలు చేయడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా రహస్యపరమైనటువంటి ఖర్చులు, రహస్య కార్యకలాపాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే శని కూడా వ్యయంలో ఉండడం వల్ల ఒక ఎంటర్టైన్మెంట్ వల్ల కానీ, జోదం లాంటి వ్యసనం వల్ల కానీ, కొంతవరకు ఎవరికన్నా బహుమతులు ఇవ్వడం వల్ల కానీ చాలా వరకు అంటే చెప్పుకోలేని ధన వ్యయం కొంతవరకు ఉంటుందన్నమాట. ఏదైనా రాశిలో రాహు ఉండడం వల్ల ఏంటంటే ఇటువంటి వాటికి ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. దానికి వ్యయంలో ఉన్నటువంటి శుక్రుడు కూడా ఏదో విధంగా ఇటువంటి బలహీనతకి బానిస అవ్వడం వల్ల వ్యక్తిగతంగా జాతకుడు ఖర్చు పెట్టవలసి ఉంటుంది, ధనాన్ని నష్టపోవలసి ఉంటుంది. కానీ బయట వారికి ఎవరైనా అడిగినా ఎవరు చెప్పినా కూడా అబ్బాయి అదేంటిది ఏం లేదు, నాకు చాలా బాగుంది, హ్యాపీగా ఉన్నాను అంటాడు తప్ప తన కష్టాన్ని చెప్పుకోవడానికి కూడా, తన బలహీనత చెప్పుకోవడానికి కూడా ఎట్టి పరిస్థితుల్లో జాతకుడు ఇష్టపడ్డు. ఒక మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు అందరినీ మభ్యపెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా మరి మీనరాశి వారు కొద్ది రోజుల పాటు ఎటువంటి బలహీనతలకి లొంగకుండా పూర్తిగా నిజాయితీ అయిన మార్గంలో వెళ్తూ పూర్తిగా దైవం మీద భారం వేయడం వల్ల చాలా వరకు ఈ గోచార ఫలితాల్ని చూస్తున్నవారు, దాన్ని ఫాలో అవుతున్న వారికి మనం చెప్పినటువంటి విషయాలు చాలా వరకు జరగచ్చు, జరగకపోవచ్చు. దానికి కేవలం మీ యొక్క గోచారమే కాకుండా మీ గృహంలో, అంటే మీరు నివసిస్తున్నటువంటి గృహంలో అది అద్దిల్లైనా సొంతిల్లైనా కొన్ని వాస్తుపరమైనటువంటి ఇబ్బందుల వల్ల అయితే అవ్వచ్చు. అలాగే కొంతమందికి కొన్ని రాసుల వారికి, కొన్ని వర్గుల వారికి కొన్ని దిక్కులు ఇబ్బందికరంగాను అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మనం అనుకూలమైనటువంటి ఫేసింగ్లో మెయిన్ గుమ్మం ఫలానా దిక్కులో ఉన్నప్పుడు కొంతమందికి అనుకూలించే అవకాశం ఉంది. సాధారణంగా మనం గృహంలో నివసిస్తున్నప్పుడు ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం, అప్పులు ఎంత కష్టపడినా తీరడం లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా గృహంలో వాయువ్య దోషం ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తర దిక్కు కూడా కొంతవరకు దోషం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని సరి చేసుకోవడం వల్ల కొంతవరకు ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే గృహంలో తరచూ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ముఖ్యంగా భర్త, ఆ ఇంటి యజమాని వ్యసనాల పాలై ఏదో ఒక బలహీనతకి తాగుడో వ్యభిచారమో ఇంకోటో చేస్తూ భార్యని ఇబ్బంది పెట్టడం, అలాగే భార్య కూడా ఏదో ఒక అనారోగ్య సమస్య వల్ల వైవాహిక జీవితానికి అంటే వారి యొక్క సంబంధానికి దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆ గృహంలో ఖచ్చితంగా ఆగ్నేయపరమైనటువంటి దోషం ఉండే అవకాశం ఉంది. అంటే ఆగ్నేయంలో ఏదైనా దోషం కానీ వాటర్ ట్యాంక్లో, సెప్టిక్ ట్యాంక్లో ఇలాంటివి ఉండడం వల్ల, ఆ వంటింట్లో సరైనటువంటి వెలుతురు లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఆగ్నేయంలో ఉంటాయి. ఇటువంటి ఇబ్బందులు తరచూ వస్తుంటాయి. ముఖ్యంగా ఆ గృహంలో ఉన్నటువంటి ఆడపిల్లలకి వివాహం వాయిదా పడుతూ ఉంటుంది. ఇక ఈశాన్య దోషం ఉన్నప్పుడు ఆ గృహంలో ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా కూడా ఎటువంటి ఫలితం ఉండదు. ఆ కుటుంబంలో మగపిల్లలు నిరుద్యోగులుగా ఉంటారు. తండ్రి గారితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అటువంటప్పుడు ఈశాన్య దోషాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నైరుతి దోషం ఉన్నప్పుడు తరచూ కోర్టు కేసులు, ఇంట్లో ఏదో ఒక పిల్లలకి యాక్సిడెంట్ అవ్వడము, పెద్దవారికి యాక్సిడెంట్ అవ్వడము, ఏదో ఒక అనారోగ్యం రావడం, తరచూ హాస్పిటల్ చుట్టూ తిరగవలసి ఉంటుంది. అటువంటప్పుడు నైరుతి దోషం ఉందని గమనించి దాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆ కుటుంబంలో వివాహం అయింది, కొత్తగా 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయినా కూడా వివాహం జరిగినా కూడా సంతానం కలగడం లేదు అన్నప్పుడు కూడా మీకు నైరుతి దోషం ఉండొచ్చు. లేదా నైరుతి వీధి పోటు లాంటివి ఉండడం వల్ల కూడా ఆ వంశం అక్కడితో ఆగిపోయే అవకాశం ఉంది. అలాగే ఈశాన్యం ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మరి ఆ వంశం అభివృద్ధి చెందకుండా ఉండే అవకాశం ఉంది. ఎప్పుడన్నా సరే ఒక గృహంలో ఈశాన్య దోషం ఉంటే కంపల్సరీగా నైరుతి దోషం ఉంటుంది.
ఆగ్నేయ దోషం ఉంటే వాయువు దోషం ఉండే అవకాశం ఉంది. ఇక వాయువు దోష ప్రభావం ఏంటంటే ఇంట్లో ఏదో లవ్ అఫైర్స్, అక్రమ సంబంధాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఈశాన్యం దోషం వల్ల ఆ ఇంట్లో ప్రథమ సంతానం మీద, ఆగ్నేయ దోషం వల్ల ద్వితీయ సంతానం మీద, వాయువు దోషం ఉంటే తృతీయ సంతానం మీద ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఒక గృహంలో తూర్పు కంప్లీట్గా స్ట్రగుల్ అయినప్పుడు, తూర్పు సంబంధించిన ఈ దోషం ఉన్నప్పుడు కేవలం ఆ గృహంలో స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. అలాగే ఉత్తర దిక్కు ఏమాత్రం వాస్తుపరంగా ఇబ్బందులు ఉన్నా, టాయిలెట్స్ వంటి ఉన్నా కూడా మరి ఆర్థికపరమైన సమస్యలు, అలాగే ఆ కుటుంబ యజమానురాలకి, స్త్రీకి ఏదో ఒక అనారోగ్య సమస్య, ముఖ్యంగా పిల్లలు నిరుద్యోగులుగా ఉండడం, ధనం సంపాదించకపోవడం, ప్రతి విషయానికి కూడా ఆ కుటుంబ పెద్ద మీద ఆధారపడి ఉండడం, ఏదైనా వాస్తుపరమైనటువంటి దోషాలు చాలా వరకు జాతకుడి మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. జాతకుడి యొక్క దశ బాగున్నంతకాలం వాస్తు పెద్దగా ఏమీ ఇబ్బంది పెట్టదు. ఎప్పుడైతే జాతకంలో చెడు గ్రహాల దశలు కానీ ఏలినాటి శని మొదలగు లాంటి గోచార ప్రారంభమైనప్పుడు వాస్తు కూడా ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. బట్ రెండు కూడా ఏదైనా జీవితం బాగుపడాలి, మనం అన్ని విషయాల్లో అభివృద్ధి చెందాలంటే మీ యొక్క జాతకంతో పాటు కంపల్సరిగా మీ యొక్క మీరు నివసిస్తున్నటువంటి గృహం యొక్క వాస్తు కూడా సరి చేసుకోవడం వల్ల అటు కుటుంబంలో అందరూ కూడా క్షేమంగా ఉండే అవకాశం ఉంది. ఒకసారి ఇటువంటి ఇబ్బందులు ఉన్నవారు మీకు మీకుగా పరిశీలించుకోండి. మంచి శాస్త్రజ్ఞుని చూపించి సరి చేసుకుంటే మరి రాబోయే రోజులు అదృష్టంగా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.